ఓకే, సో ఒక్కసారి, సో ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు గార్జియస్.
సూపర్ ఉన్నారు అసలు, ఒక్కొక్కళ్ళు గ్లామర్ కొట్టేస్తూ ఉన్నారు. బాబా బాబా, ఎక్కడైనా సరే ఫుడ్ విషయంలో మనం ఏమైనా వంక పెట్టొచ్చు, కానీ నెల్లూరులో ఫుడ్ విషయంలో వంక పెట్టలేము అనడం అతిశయోక్తి కాదు. అంత అద్భుతంగా మీరు బోలెడంత ప్రేమతో మా అందరికీ ఫుడ్ పెడుతూ ఉంటారు. ఇక్కడ ఉండేటువంటి మా స్టార్ మహిళలకి అలాగే స్టార్ పురుషులందరికీ స్వాగతం. వారాహి ఓపెన్ అయిపోతుంది. ఇదిగోండి మణిదీప్ గారు పక్కనే ఉన్నారు. The most dynamic, energetic, smart, ఇంకేమేం పేర్లు ఉన్నాయో అన్ని పెట్టేసుకోవచ్చు. ఈయన మెల్లిగా సినిమాల్లో కూడా వచ్చేస్తారేమో అన్న డౌట్. అలాగే వాళ్ళ ఆవిడ స్పందన గారు, ఆవిడ సహాయ సహకారాలతో మణిదీప్ గారు ఒక బ్రాంచ్ తర్వాత ఇంకొక బ్రాంచ్ పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు వారాహి సిల్క్స్ మీకు నెల్లూరులో కూడా వచ్చేసింది. అండ్ మీకు కావాల్సినటువంటి క్వాలిటీ అండ్ రకరకాలైనటువంటి వెరైటీలకి చిరునామా, సంప్రదాయానికి సౌందర్యానికి వారధి మన వారాహి సిల్క్స్. నేను గత సంవత్సరం నుంచి చెప్తూనే ఉన్నాను, నిద్రలో లేపి అడిగినా కూడా చెప్పేస్తాను నేను. సో మీ అందరికీ కూడా ఆడవాళ్ళకి షాపింగ్ చాలా బాగా జరగాలని, మగవాళ్ల జేబులు ఖాళీ అవ్వాలని, వదిలే ఎంత అయితే అంత ఓకేనా? హలో హలో అన్నయ్య బాయ్. ఇక్కడికి విచ్చేసినటువంటి మా అంకుల్స్ అందరికీ, అంకుల్స్ ఒకసారి చేయొద్దండి. ఇంతమంది అంకుల్స్ ఉన్నారా? ఎత్తేస్తున్నారు అసలు. ఇంతమంది అన్నయ్యలకి, బావలకి, మామయ్యలకి, తాతలకి, అందరికీ వెరీ వెరీ హార్టీ welcome చెప్తూ ఉన్నాను. ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్తూ I'm handing over to Suman.
ఎండ లేదు వాన లేదు, ఒకవేళ వరద వచ్చినా లెక్క చేసేవాళ్ళం కాదు మీనాక్షి గారి కోసం. అలా
ఎలా ఉన్నారు? ఇది మీకోసం, మీ ప్రేమ నాకు ఎంత ఎంకరేజ్ చేసింది. I was like, I will come overnight drive చేసి ఇక్కడికి వచ్చాను. సో చాలా చాలా హ్యాపీ. మీ అందరి ఫేసెస్ చూసినట్టు I'm so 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 happy. And మళ్ళీ కూడా మాట్లాడతాను నేను లోపలికి వెళ్ళి తర్వాత. కానీ thank you so much. <laughs> Nellore one of my favourite cities. ఇక్కడ ఫుడ్ బాగుంది, ఇక్కడ మీరు అందరూ చాలా బాగుంది. సో ఎంత ప్రేమ చూపించడానికి thank you so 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 much. Thank you, thank you.
ప్రజాదరణ పొంది అచ్చ తెలుగులో అచ్చు తప్పు లేకుండా మన అందరిని ఎప్పుడు అలరించే సుమగారిని చూడడం చాలా సంతోషంగా ఉంది. Welcome to Nellore సుమక్క, హార్టీ హార్టీ welcome. ముందు సుమగారిని మాట్లాడవలసిందిగా
సిగ్నల్ అందుకోలేదు, నేను చేస్తాను.
Madam, నువ్వు కూడా సరిపోతావా? మేడం ఒకసారి ఇటు. ఫోటోలు కూడా తీసుకోకుండా. Okay, everyone one photo here, this camera.
మీరు ఎంతకు ముందు ఎప్పుడూ చూడని, ఎక్స్పీరియన్స్ చేయని సరికొత్త పట్టు ప్రపంచానికి స్వాగతం. వారాహి సిల్క్స్ థర్డ్ బ్రాంచ్ మన నెల్లూరులోని మినీ బైపాస్ రోడ్లో సెప్టెంబర్ 25న గొప్ప ప్రారంభం. అలాగే ఇనాగ్రల్ ఆఫర్లో భాగంగా 10,000 రూపీస్ వర్త్ సారీ షాపింగ్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక 22 carat gold coin free. ఇనాగ్రేషన్కి నేను వస్తున్నాను, మీరు కూడా రండి, అందరం కలిసి ప్రారంభిద్దాం.
మన నెల్లూరులో సెప్టెంబర్ 25వ తారీఖున సినీ నటి మీనాక్షి చౌదరి గారి చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై 100 మిల్లీగ్రాముల బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ సెప్టెంబర్ 25 నుండి అక్టోబర్ 5వ తేదీ వరకు మాత్రమే.